మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to twenty five percent discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా phone numbers nine eight four eight triple five three double six మరియు nine eight four eight triple five three six seven.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంత ఆర్థికంగా గడ్డు పరిస్థితులు ఉన్నాయి. గత ప్రభుత్వం చేసిన అప్పుల భారం కొత్త ప్రభుత్వంపై పడటం వల్ల ఇవాళ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్రం నుండి పెద్ద ఎత్తున సహాయం పొందేలా అడుగులు వేయబోతున్నారు. మరి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని కలిసి ఏపీకి కావలసిన అత్యవసరంగా బడ్జెట్ కేటాయింపులకు సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా అమరావతి కానీ, పోలవరం కానీ, అదేవిధంగా ఇంకా డెవలప్మెంట్ యాక్టివిటీస్ సంబంధించిన విషయాల్లో కూడా కొంత ఆర్థిక సహాయం కేంద్రం నుండి పెద్ద ఎత్తున సహకారం అందించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరిన నేపథ్యంలో ప్రధానమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారనేది స్పష్టమవుతుంది. మరి ఆంధ్రప్రదేశ్కి పెద్ద ఎత్తున నిధులు రావడం వల్ల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు పారిశ్రామికంగా కూడా ఈ ఏపీ రాష్ట్రం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అదే కాకుండా ప్రజలకి ఏమైతే ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చారో ఆ హామీలన్నిటి కూడా అమలు చేయాలనే సంకల్పంతో చంద్రబాబు గారు అడుగులు వేయడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. మరి కేంద్ర ప్రభుత్వం నుండి పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం ఏపీకి అందితే వాటి ద్వారా సూపర్ సిక్స్ పథకాలు, అదేవిధంగా మరి ప్రతి నెల పెన్షన్స్ ఒకటో తారీఖు ఇవ్వాలి, మరి ఉచిత బస్సు ప్రయాణం ఉంది, అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలి సంవత్సరానికి, ఇట్లా హామీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కేంద్రం నుంచి వచ్చే ఆర్థిక సహాయాన్ని బట్టి హామీలను అమలు చేసే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ప్రాధాన్యత క్రమంలో ముందు అమరావతి, తర్వాత పోలవరం, ఈ రెండింటికి ప్రాధాన్యత ఇచ్చి ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని అక్షర క్రమంలో అభివృద్ధి చేయాలనేదే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పంగా కనిపిస్తుంది. ప్రస్తుతం ఏపీలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్రం నుండి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి అప్పుడు మాత్రమే బడ్జెట్ సమావేశాలు నిర్వహించి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టి అప్పుడు అసెంబ్లీలో బడ్జెట్ని ఆమోదించి అప్పుడు శాఖల వారీగా ఏ శాఖ ఎంత ఖర్చు పెట్టాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఎంత ఖర్చు పెట్టాలి, రోడ్లకి ఎంత ఖర్చు పెట్టాలి, ఇరిగేషన్ ప్రాజెక్టులకి ఎంత ఖర్చు పెట్టాలి, వీటన్నిటి కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు. మరి ఆర్థిక శాఖ అధికారులందరూ ఇప్పటికే దీని మీద ఒక లెక్కలు కూడా రూపొందించారు. ఏ ఏ శాఖకి ఎంత అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఇప్పటికే దాని ప్రణాళిక సిద్ధం చేశారు. దానికి అనుగుణంగానే కేంద్రం నుండి నిధులు సహకారం కోరే అవకాశం ఉన్న దృష్ట్యా మరి కేంద్రం కూడా స్పందించి మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్ల కేంద్రం, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ ఎంపీలు ఇవాళ కేంద్రంలో ఉన్న సంకీర్ణ ప్రభుత్వానికి కీలకంగా మారారు కాబట్టి ఖచ్చితంగా ఏపీ ప్రభుత్వం కోరిన విధంగా కేంద్రం కూడా తన వంతు సహకారం అందించే దిశగా అడుగులు వేస్తుంది అనేది మనకు అందుతున్న సమాచారం. ఏదేమైనా ఏపీ కే ఏపీకి కేంద్రం నుండి పెద్ద ఎత్తున నిధులు వస్తే కానీ ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి, అదేవిధంగా అమరావతి పోలవరానికి కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు విస్తృతంగా జరగాలంటే కేంద్రం నుంచి నిధులు రావాలి. ఆ నిధులు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని, త్వరలోనే కేంద్రం ఆ నిధులు కూడా విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు ప్రభుత్వం నుండి మనకు అందుతున్న సమాచారం. కాబట్టి ఖచ్చితంగా ఏపీ అభివృద్ధి బాటలో నడిపించడానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పథక రచన ప్రణాళిక మరి ఏపీ అభివృద్ధిలో పురోగతిలో దోహదపడుతుందనేది ఏపీ ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరుమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.